నమస్కారం అండి. మనం ఈరోజు ఫీల్డ్కి అయితే రావడం జరిగింది, కోసిగి మండలం వందగల్లు గ్రామానికి అయితే. సో ఈ రైతుకు ఇచ్చి ఫెరారీ గోల్డ్ అయితే స్ప్రే చేయించడం జరిగింది. సో దీని రిజల్ట్ అనేది ఏ విధంగా ఉందో ఒకసారి రైతు మాటల్లో అయితే తెలుసుకుందాము. సో గత ఒక నెల కింద అయితే మనకు దాదాపుగా ఒక 25 రోజుల క్రింద ఈ రైతుకు వచ్చి గ్రాండెక్స్ అనేది స్ప్రే చేశాడు, అలాగే స్పెక్టర్ అనేది స్ప్రే చేశాడు. సో అప్పుడు స్ప్రే చేసినప్పుడు తోట అనేది కూడా చిన్నగా ఉండేది. అప్పుడు వీడియో అయితే కూడా ఒక క్లిప్ అయితే పెడతాను. సో అప్పుడు తోట అనేది చిన్నగా ఉండేది, వాటి రిజల్ట్ అనేది కూడా అప్పుడు వివరించాడు రైతు అయితే. సో ఇప్పుడు ఫెరారీ గోల్డ్ అయితే స్ప్రే చేశాడు. దాని రిజల్ట్ అనేది ఏ విధంగా ఉందో ఒకసారి రైతు మాటల్లో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే పూర్తిగా ఎండ్ వరకు అయితే చూడండి. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి ఛానల్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. వీడియోలోకి అయితే వెళ్దాం. రైతు చేసిన దాదాపుగా ఇది మనకు 3 నెలల పంట కావస్తుంది. సో రైతుని అడిగి తెలుసుకుందాము, ఏమేమి యాజమాన్యం పాటించాడో రైతు మాటల్లో అయితే తెలుసుకుందాము. సో రైతు దగ్గరకు అయితే వచ్చాము. ఫెరారీ గోల్డ్ స్ప్రే చేసిన తర్వాత రైతు మాటల్లో అయితే తెలుసుకుందాము. సో ఒకసారి తోటనైతే గమనించండి. ఓవరాల్గా అయితే ఇది మనకు ఈ విధంగా అయితే ఉంది. మనకు దీంట్లో వచ్చి గ్రాండెక్స్ అనేది స్ప్రే చేశాడు, అలాగే స్పెక్టర్ అనేది స్ప్రే చేశాడు, అలాగే మనకు బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళది ఫెరారీ గోల్డ్ కొత్త ప్రోడక్ట్ కూడా స్ప్రే చేయడం జరిగింది. ఇందులో అయితే వీటి రిజల్ట్ అనేది ఏ విధంగా ఉందో ఒకసారి రైతు మాటల్లో తెలుసుకుందాము. ఓవరాల్గా మొదటగా అయితే తోటనైతే అబ్జర్వ్ చేయండి మీరు ఒకసారి. సో ఎలాంటి ముడత సమస్య లేదు. సో వీడియో రైతునైతే అడిగి తెలుసుకుందాము. అన్న నమస్తే అన్న.
నమస్తే తమ్ముడు.
ఎక్కడన్నా మీది ఏరియా?
కోసిగి మండలం వందగల్ గ్రామం తమ్ముడు.
వందగల్ల గ్రామం. సో అన్న మీరు ఇది ఎన్ని రోజుల పంట?
ఇది 70 రోజుల పంట తమ్ముడు.
70 రోజుల పంట.
అవును.
సో 70 రోజుల పంటకు మీరు ఎన్ని స్ప్రేలు చేశారు ఇప్పటికైతే?
ఓ 7, 8 అంటే 8 స్ప్రే.
8 స్ప్రేలు చేసి ఉంటారు. సో ఇంతకుముందు మనం ఒక వీడియో అయితే తీసాము గ్రాండ్ ఎక్స్ది, స్పెక్టర్ది.
అవును తమ్ముడు.
సో ఇప్పుడు మనకు దీంతో పాటు ఫెరారీ గోల్డ్ అయితే స్ప్రే చేశారు.
అవును తమ్ముడు.
సో మీరు మొదటి నుంచి స్ప్రే చేసిన యజమాన్య పద్ధతులు, అలాగే మనకి ఏమేమి మందులు స్ప్రే చేశారో ఒకసారి మీకు ఐడియా ఉంటే చెప్తారన్న రైతులకైతే.
మొదటి చెప్పాను అప్పుడు వీడియో. దాని తర్వాత ఇది కెమలస్, తర్వాత అది క్లాస్టు, మార్షల్, కెమలస్ ఒకటి సపరేట్ కొట్టినాం ఫస్ట్.
Okay okay ఓకే ఓకే
తర్వాత మార్షల్ క్లాస్ట్ కొట్టి తర్వాత ఫెరారీ గోల్డ్ స్ప్రే చేసాం.
ఓకే Ferrari gold spray చేసావు.
అవును సార్.
సో ఇంతకుముందు BN crop science product Grandex వాడావు.
అవును,
సో గ్రాండెక్స్, స్పెక్టర్ అనేది కూడా మీకు ఏ విధంగా పనిచేశాయి?
బాగా పనిచేసింది సార్.
సో
ముదురు లేకుండా బాగా తోట నీట్గా వచ్చింది.
ఓకే, మీకు సైడ్ బ్రాంచెస్ కానీ ఇప్పుడు చూసుకోవచ్చు వాటి రిజల్ట్ అనేది ఏ విధంగా తోట అనేది కమ్ముకుపోతుంది. సో అవి సైడ్ బ్రాంచెస్ రావడం కానీ, గ్రోతింగ్ కానీ, ఏ ముడత పోవడం కానీ ఏ విధంగా ఉంది వాటి రిజల్ట్ అనేది?
బాగుంది తమ్ముడు. అప్పుడు వీడియో తీసేటప్పుడు మోకాలికి నువ్వు చూసావు కదా!
ఓకే, ఆ వీడియో కూడా ఉంది నా దగ్గర, ఒక క్లిప్ పెడదాం రైతులకైతే.
ఆ! అవును.
సో తోట చిన్నగా ఉండేది అప్పటికైతే.
అవును.
సో ఇప్పుడు మనకు అవి ఆ గ్రాండ్ ఎక్స్ కానీ స్పెక్టర్ స్ప్రే చేసిన తర్వాత ఇప్పటికి ఒక 3 స్ప్రేలు చేశారు మీరు.
అవును తమ్ముడు.
3 స్ప్రేలు, ఒకటి వచ్చి క్లాస్టో చేశామంటున్నారు, ఒకటి వచ్చి ఇది వచ్చి మనకు మార్షల్ ఒకసారి చేశామంటున్నారు, ఫెరారీ గోల్డ్ స్ప్రే చేశారు.
మార్చారు. ఆ! ఇంకొకటి కూడా చేసినాను, గుర్తులేదు.
ఓకే, నా 3 స్ప్రేలు చేశారు.
ఓకే. అవును.
సో ఈ 3 స్ప్రేల్లో మీకు ఏది బాగా పనిచేసింది? మీకు గ్రోతింగ్ కానీ లేకపోతే సైడ్ బ్రాంచెస్ బాగా రావడం కానీ త్రిప్స్ నల్లి కంట్రోల్ అవడం ఏది మంచిగా పనిచేసింది?
ఫెరారీ గోల్డ్ బాగా పనిచేసింది.
ఫెరారీ గోల్డ్ బాగా పనిచేసింది.
ఆ! దాని తర్వాత కొంచెం ముడత ఉంటే క్లాస్టో కొట్టినాను. పర్లేదు పనిచేసింది.
ఓకే, ముడత అనేది ఉంటే క్లాస్టో అనేది కొట్టడం జరిగింది.
అవును.
సో క్లాస్టో ఒకసారి బాటిల్ చూపించనా? సో క్లాస్టో అయితే మీరు స్ప్రే చేయడం జరిగింది.
అవును. అవును.
సో ఫెరారీ గోల్డ్ అనేది స్ప్రే చేసిన తర్వాత క్లాస్టో వాడారు.
అవును.
సో క్లాస్టో అనేది మీకు వైరస్ ముడత అనేది అక్కడక్కడ కనిపించడంతో క్లాస్టో వాడారు.
అవును.
సో ఈ ఫెరారీ గోల్డ్ స్ప్రే చేసిన తర్వాత మీకు మేజర్గా గమనించింది ఏంటి మీరు?
ఫెరారీ గోల్డ్ స్ప్రే చేసిన తర్వాత చిగుర్లు ముదురుకొని పోయడము, అవి ముడత ఉండడం ఉంటుంది కదా!
ఓకే, అవునులేండి.
అది క్లీన్‌గా రావడం జరిగింది.
వచ్చిన చిగురు అనేది ముడత సమస్య లేకుండా క్లీన్గా అయితే రావడం జరిగింది అయితే.
అవును. అవును. మొద్దు పోసిపోయిన ఆకు కూడా చిగురు వచ్చేటట్లు.
ఓకే ఓకే, చిగురు గ్రోత్ వచ్చింది. ముడత అనేది ఉన్నది కూడా మంచిగా గ్రోత్ అనేది రావడం జరిగింది.
ఆ!
తోటనైతే చూసుకోండి, మీకు ఎక్సలెంట్గా అయితే రావడం జరిగింది. ఇందులో బిఎన్ క్రాప్ సైన్స్ గ్రాండెక్స్ అనేది స్ప్రే చేశాడు నాటు వేసిన 20 రోజులకు. అలాగే స్పెక్టర్ అయితే కూడా స్ప్రే చేయడం జరిగింది ఈ తోటలో అయితే. సో ఈ స్పెక్టర్ అనేది స్ప్రే చేశాడు, అలాగే ఫెరారీ గోల్డ్ అయితే కూడా స్ప్రే చేయడం జరిగింది అన్న అయితే. టోటల్గా BN crop science products total అన్ని ప్రోడక్ట్లు.